చేస్తున్నాను సార్.
హరిహర వీరమల్లు సినిమా సెన్సార్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఫస్ట్ హాఫ్ అద్భుతంగా ఉంది. అలాగే సెకండ్ హాఫ్లో మన చరిత్ర గురించిన విశేషాలు, వివరాలు దానిలో పొందుపరిచారు. అలాగే సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన డైలాగ్స్ కానీ అవి కానీ చాలా ఇన్స్పైరింగ్ ఉన్నాయని సెన్సార్ బోర్డు సభ్యులైతే చెప్పడం జరిగింది. అయితే you by ఏ ఇచ్చారు. రెండు గంటల ముప్పై నిమిషాల పైన లెంత్ ఉండబోతుంది. ఇదివరకు ఫిల్మ్ రీల్స్ ఉండేవి, ఇప్పుడు మామూలుగా డిజిటల్ లెంత్లో చూసుకుంటే two two hours thirty eight minutes దానిపైన ఉంటుంది అని చెప్తున్నారు. అయితే ఎలాంటి కట్స్ అనేది లేకపోవడం అనేది చాలా, అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అందరికీ, మెగా ఫ్యాన్స్కి అందరికీ ఒక శుభవార్త లాంటిదే. ఇలాంటి కట్స్ ఏం చెప్పకుండా జ్యోతికృష్ణ గారు అండ్ క్రిష్ గారు చేసిన ఈ మూవీ డెఫినెట్గా అంటే ఇరవై ఐదో తారీఖున రిలీజ్ కాబోతుంది వరల్డ్ వైడ్గా. నాకు తెలిసి నాలుగు వేల థియేటర్ల పైనే రిలీజ్ అవుతుంది. అలాగే రెండున్నర లక్షల మందికి పైగా టికెట్స్ బుకింగ్ కోసం they are waiting eagerly అనేది మాత్రం తెలియ తెలియవస్తుంది మనకి. సో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి event Harihara Veeramallu pre release event వైజాగ్లో జరగబోతుంది. వైజాగ్లో ఇరవయో తారీఖున జరగబోయే ఈవెంట్లో తగు జాగ్రత్తలు కట్టుదిట్టం అంతా చేయబోతున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వైజాగ్లో చాలామంది ఉంటారు, ఈ విషయం మనకు తెలిసిందే. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా నుండి, సుస్వాగతం సినిమా నుండి ఆ వైజాగ్లో ఆయనకి ఫ్యాన్ బేస్ అనేది బాగా పెరిగింది. అందుకే డెఫినెట్గా ఆయన కొన్ని షార్ట్స్ కానీ సీన్స్ కానీ అక్కడ ఇదివరకు కొన్ని సినిమాలు చూస్తే మనకి అక్కడ ప్లాన్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే మనకి హరిహర వీరమల్లు ఎక్స్పెక్టెడ్ స్థాయి పెరిగింది. ట్రైలర్ తర్వాత విపరీతమైన బజ్ క్రియేట్ అయింది సోషల్ మీడియాలో. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారట అక్కడున్న పోలీసు బలగాలు కూడా, ఎలాంటి దుస్సంఘటనలు ఎలాంటి ఇవి జరగకుండా ఉండడానికి. సో ఇది మొత్తానికి ఓవరాల్గా అయితే వీరమల్లుకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ రిపోర్టు, అలాగే censor report. Thank you very much.